పౌలు గారు తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయంలోంచి మనం చూసినట్లయితే ఈ రీతిగా ఉంది. 13వ వచనం, ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మను పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలన రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మను ఏర్పరచుకొనెను. Underline that word. రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మను ఏర్పరచుకొనెను. ప్రియులారా, దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు అనగా, మనం ఏదో పుట్టాము కాబట్టి తిని పెరిగి ఏదో రీతిగా ఇష్టానుసారంగా జీవించడానికి కాదు. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనను ఏర్పాటు చేసుకోవడంలో ప్రప్రథమైన ఉద్దేశం ఏమిటనగా నువ్వు రక్షింపబడాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. పాపము నుండి, శాపము నుండి, ఈ లోక మాలిన్యము నుండి నువ్వు రక్షింపబడాలి అనేది ఆ ప్రియ ప్రభు యొక్క సంకల్పం, ఉద్దేశం. రక్షణ పొందుటకు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు అని నువ్వు గ్రహించినట్లయితే ఇంకా నువ్వు పాపములో జీవించడానికి వీలు లేదు. ఎంతకాలం ఈ పాపము బ్రతుకు, ఎంతకాలం ఈ రోత బ్రతుకు, ఎంతకాలం ఈ నిత్య నాశనానికి చేర్చే బ్రతుకు? నా ప్రియులారా, ఇన్ని సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని వింటున్నారు, ఎన్ని సంవత్సరాలుగా మీ యొక్క జీవితాల్లో గుడికి వెళ్తున్నారు, సంఘ కాపరుల యొక్క బోధలు వింటున్నారు, రేడియో ద్వారా, టీవీల ద్వారా, సభల ద్వారా దేవుని వాక్యాన్ని వింటున్న మీ యొక్క జీవితాల్లో రక్షణానుభవం లేకపోతే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమిటి అనగా, ఆది నుండి దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు అనగా రక్షణ పొందుటకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు రక్షింపబడ్డావా? రక్షింపబడకపోవడానికి కారణం ఏమిటి? ఏ కారణాలు నీ యొక్క జీవితంలో రక్షణానుభవం లేకుండా చేస్తూ ఉన్నాయి? పాపము, ఏ పాపము నిన్ను రక్షణానుభవంలోనికి రాకుండా చేస్తున్నాయో నువ్వు గ్రహించాలి ప్రియులారా. ఈనాడు త్రాగుడు అనేక మంది యొక్క జీవితాల్లో వారికి అంధత్వం కలుగు చేస్తుంది. త్రాగుడా, వ్యభిచారమా, ఏ పాపము నిన్ను రక్షణానుభవంలోనికి లేకుండా చేస్తూ ఉందో ఆ ప్రియ ప్రభు ఆ పాపము నుండి నిన్ను తప్పించి, ఇంతకాలం వరకు నువ్వు జీవిస్తున్న ఆ పాప జీవితాన్ని క్షమించి నిన్ను రక్షించడానికి ఇష్టపడుతున్నాడు. చిన్న పాపం చేస్తే, చిన్న పొరపాటు చేస్తే నిన్ను కన్న తండ్రి, నిన్ను కన్న తల్లి నిన్ను శిక్షించకుండా ఉండలేరే. ఎన్నో పాపాలు చేస్తున్నా నిన్ను నీ ప్రభు క్షమించాలని ఆశపడుతున్నాడు. నీ ప్రభు దగ్గరికి రావాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం, టెటలెస్టై గ్రీకు భాషలో, it is finished. మనం ఎంతోమంది విజయాన్ని పొందుకున్నప్పుడు, ట్రయం పొందుకున్నప్పుడు వారు ఎంతో వారి భావోద్వేగాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ సమయంలో క్రికెట్ జరుగుతుంటే విరాట్ కోహ్లీని చూసినప్పుడు అరిసేసి, దుంకేసి, ఇది చేసి, అది చేసి, ఇది. కానీ యేసయ్య సిలువపై పలికిన మాట it is finished అనగా గ్రీకు భాషలో టెటలెస్టైల్ అనే మాట. దీనికి అర్థము ఏంటిది అనగా, ఒకటి, ఆయనకిచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చారని. ఇంకొక అర్థము, ఎవరైనా అప్పు తీసుకుంటే గ్రీక్లో ఈ టెటలెస్టైల్ అనే మాట వాడతారు. ఎందుకనగా పేడ్ ఇన్ ఫుల్, ఇంకెక్కడ కూడా అప్పు లేదు, సంపూర్ణంగా ఇది మేము పే చేశాము అనే దానికి అర్థము టెటలెస్టైల్. ఇక్కడ మనం గ్రహించవలసింది, యేసయ్య ఎందుకు ఇంత బిగ్గరగా అన్నారు it is finished అని. పరలోకము, నరకము, భూమంతా వినాలి, యేసయ్య ఏ పని కోసమైతే వచ్చారో ఆ పని నెరవేర్చారని. ఎప్పుడైతే యేసయ్య ఈ మాట పలికారో పరలోకం ఆనందించింది, నరకం వణికిపోయింది. మీరు గ్రహించాలి, పరలోకం ఆనందించింది, నరకం వణికిపోయింది. ఇక్కడ ఎందుకు ఈ మాట it is finished అనే మాటలో మనం గ్రహిస్తే, what God has done cannot be undone. ఏ పని అయితే దేవుడు చేశారో ఆ పనిని ఇంకెవ్వరు తొలగించలేరు, ఇంకొక పని వారు దాన్ని మార్చలేరు. మన కంప్యూటర్లో ఎప్పుడైనా ఉంటే అండన్ చేస్తే మనకు తిరిగి ఫైల్స్కి వెళ్ళిపోతాయి. ఫోన్లో కూడా మనకు బ్యాకప్ ఉంటుంది, ఇది ఉంటుంది, అది ఉంటుంది. కానీ దేవుడు చేసిన కార్యాన్ని ఎవ్వరూ మార్చలేరు అనేది గ్రహించాలి. దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేరడంలో ఎవ్వరూ ఆపలేరు అనేది కూడా మనం గ్రహించాలి. ఆ టెటలెస్టైల్ అనే మాటలో మీరు గ్రహించవలసింది, దేవుడు చేసిన పని నీ జీవితంలో, నా జీవితంలో విజయాన్ని ఇవ్వడానికి దేవుడు చేసిన పని. ఆయన సంపూర్ణంగా మన పాపానికి బదులుగా ఆయన మరణాన్నితోని అది ఆయన నెరవేర్చారు అనేది మన జీవితాల్లో మనం గ్రహించాలి. బ్రదర్, ఎలా మీరు ఆలోచించండి. భూమి పునాదులు వెయ్యక మునుపే దేవుడి దగ్గర ఈ ప్రణాళిక ఉంది. మీరు ఆలోచించండి. ఎప్పుడైతే మానవుడు పాపం చేశారో, ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనంలో అక్కడి నుంచి మోషన్లోకి స్టార్ట్ అయింది, ఈ పని ప్రారంభించబడింది. ఈ పని ప్రారంభించి ఎప్పుడైతే యేసయ్య సిలువపై విజయాన్ని పొందుకున్నారో, వచ్చిన పని నెరవేరిందో, ఎప్పుడైతే ఆయన ఒంటరితనాన్ని అనుభవించారో, ఎప్పుడైతే ఆయన దప్పికున్నారో, ఎప్పుడైతే లోకంలో ఉన్న చీకటంతా ఆయనపై కుమ్మరింపబడిందో, లోకంలో ఉన్న పాపమంతా ఆయనపై కుమ్మరింపబడిందో, ఆయన శారీరకంగా కాకుండా ఆధ్యాత్మికంగా దేవుడి సన్నిధి నుంచి దూరం అయ్యారని దాహమైన జీవితంలో కలిగిందో, ఇలాంటి పరిస్థితుల్లో ఆయన దేవా it is finished, నువ్వు అప్పగించిన పని నేను నెరవేర్చాను అనే మాట అక్కడ అనడం, టెటలెస్టైల్ it is finished అనే మాట అక్కడ అనడము అనేది మనం గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో దేవుడిచ్చిన పని మనము నమ్మకంగా, సంపూర్ణంగా, సేవకులుగా, విశ్వాసులుగా మనము నెరవేరుస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.